బ్రహ్మణే
ప్రత్యక్షం బ్రహ్మాసి
ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి వదిష్యామి.
వదిష్యామి.
చంద్రావర్తమేనో హిరణ్యాభ్యశ్వాన్ ప్రతిరో దేవ సోమ.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
గత ప్రభుత్వం పద్దెనిమిదో తారీఖు ఆరో నెల జూన్ రెండు వేల పదిహేనో సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి గారు నా లగ్గం ఇక్కడే అయిందని చెప్పని ఏటా వంద కోట్లు ప్రతి బడ్జెట్లో పెడతా అని చెప్పిన సందర్భంలో రాజన్న భక్తులంగా హర్షించడం, ఈ ప్రాంత వాసులంగా హర్షించడం, ప్రతి బడ్జెట్లో చూసేవాళ్ళం, వినేవాళ్ళం, ఈ బడ్జెట్లోనన్నా రాజన్న దేవాలయం సంబంధించిన నిధులు వస్తాయేమని. కానీ ఆ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిన సందర్భం రంగురంగుల బ్రోచర్లలో వాళ్ళు చూపినటువంటి అభివృద్ధి తప్ప, రంగురంగుల వీడియోలో వాళ్ళు చూపిన అభివృద్ధి తప్ప మరొకటి కాదని అనేక మార్లు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటను గుర్తు చేసుకో. ఏ ప్రాంత ప్రజలు ఆ దేవుడు ఆశీస్సులు, ఆ రాజన్న ఆశీస్సులు ఎమ్మెల్యేగా ఎంపికైన తర్వాత దేవాలయ అభివృద్ధికి కట్టుబడి ఉండాలని మేమేనాడు బడ్జెట్లో రాజన్న దేవాలయం నిధులిస్తామని ఎక్కడా చెప్పకున్నప్పటికీ మా బాధ్యతగా రాజన్న దేవాలయం గతంలో రెండు మార్లు చైర్మన్గా పనిచేసినటువంటి సేవా భావంతో బాగా అవగాహనతోటి వాళ్ళు చేయని పని మనం తప్పనిసరిగా చేసి చూపించాలని చెప్పండి. ఇంతకుముందు చెప్పిన మళ్ళీ చెప్తున్నా, వీటీడీకు ఇరవై కోట్లు వచ్చి మళ్ళీ పోయి ఇక తిరిగి రావనుకున్నవి ఇరవై కోట్లు తీసుకురాగలిగింది. గత ప్రభుత్వం ఈ దేవాలయం నుంచి ఆరు కోట్లను ఇతర దేవాలయానికి కామరికి తరలించే ప్రయత్నం చేసింది తప్ప ఈ దేవాలయం నిధులు తీసుకురావాలన్న ఆలోచన రాలే ఆ ప్రభుత్వంలో. కానీ ఈరోజు మేము అసలు ఆ ప్రభుత్వం బడ్జెట్లో పెడతాను పెట్టలేదు. మేము మొన్నటి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు దేవాలయ అభివృద్ధి కోసం పెట్టినామంటే ఈరోజు మా కమిట్మెంట్ను లేదా ఆ దేవుడు ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని ప్రాంత ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా చేస్తున్న మాట సందర్భంగా గమనించాలని చెప్పని ఈ ప్రాంత రాజన్న భక్తులు ప్రజలు గమనించాలని సందర్భంగా కోరుతూ, రాబో రోజుల్లో మరిన్ని నిధుల్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు దేవుల అభివృద్ధికి కట్టుబడి ఉంటామన్నటువంటి మాటకు అనుగుణంగా ఈ డబ్బులు రావడం జరిగింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, పెద్దలు శ్రీధర్బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో ఈ నిధులు వచ్చినాయి. త్వరలోనే దేవాదాయ సంబంధించినటువంటి అధికారులు రావడం జరుగుతుంది. ఈ అంచనాలకు అనుగుణంగా ఆలయ విస్తీర్ణకు సంబంధించినటువంటి పైన చర్చ జరిగి ఆలయ విస్తరణ చేపడతామని సందర్భంగా చెప్తూ, ఇటీవల శృంగేరి పీఠాన్ని కూడా వెళ్ళడం జరిగింది. vemulawada రాజన్న ఆలయంలో ఏ అభివృద్ధి జరపాలన్నా వారి అనుమతి తప్పనిసరి కాబట్టి వారికి చూచాయిగా ఈ ప్రభుత్వం రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంకణబద్ధులై ఉన్నారు. మా దేవాదాయ శాఖ మాత్యులు కంకణబద్ధులు అని చెప్పడం తప్పనిసరిగా శుభం, ముందుకు వెళ్ళండి. మీరు ఏదైతే పనులు చేసేటువంటి దానికి సంబంధించిన మ్యాపులతోని తిరిగి మళ్ళీ ఒకసారి రండి. ఆ రోజు మనం కూర్చొని చర్చించుకొని ఏదన్నా అటు ఇటు కూడా సరి చేసుకొని పనులు ప్రారంభించేదని చెప్పడం జరిగింది. ఈ వారం పది రోజుల లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమెరికా వెళ్ళి వచ్చే లోపలనే అంచనాలను కూడా ఈ యాభై కోట్లతో ఆలయ విస్తరణ సంబంధించినటువంటి దానిపైన స్థపతిని ఆగమ శాస్త్ర ప్రకారం ఈరోజు చర్చలు జరిపి వారి ద్వారా రూపం తీసుకొని వచ్చి ఆ తదుపరి శృంగేరికి వెళ్ళి రావడంతో పనులు ఇక్కడ ప్రారంభం జరుగుతుంది. వేగంగా పనులు ప్రారంభం చేసి వచ్చేటువంటి భక్తులకు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి ఎలాంటి అవాంతరాలు లేకుండా ఆధ్యాత్మిక చింతన ఉట్టిపడేలా ఆలయం లోపల మరి విస్తరణ చేసేటువంటి క్రమాన్ని ఉంటుందన్న మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరికీ నా ఉదయం నమస్కారం.